ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 47. నా ఆధ్యాత్మిక గురువులు. రామకృష్ణ పరమహంస. ఈయన వివిధ రకాల యోగ సాధనా ప్రక్రియలు చేస్తూ వివిధ మత విధానాలు అవలంబించి ఈ విశ్వంలో దైవశక్తి అన్నింటిలోనూ అన్ని విధానాల ద్వారా పొందవచ్చునని తెలుసుకున్న ఆధ్యాత్మిక పరిశోధకుడని నేను గ్రహించాను. అలాగే ధనం అంటే విపరీతంగా భయపడే మహోన్నత వ్యక్తి అని గ్రహించాను. సాక్షాత్తు భార్యని జగన్మాతగా భావించుకొని ఆరాధన చేసిన మహనీయుడు అని తెలుసుకున్నాను. మొదట తాను ధ్యానం ద్వారా, తపస్సు ద్వారా అనుభవాలు, అనుభూతులు పొందిన తర్వాతనే వాటిని తన దగ్గరికి వచ్చిన వారికి కథల రూపంలో, లౌకిక భాషలో ఆధ్యాత్మిక రహస్యాలను విడమర్చి చెప్పేవాడని తెలుసుకున్నాను. ధనకాంక్ష లేదు, కీర్తి ప్రతిష్టల కాంక్ష లేదు, స్త్రీ వ్యామోహం లేదు, అహం లేదు, ఆత్మాభిమానం లేదు, అవమానాలు పొగడ్తలు ఒకటే, వ్యాధి భయం లేదు, మృత్యు భయం లేదు, ఒకటే తపన, ఒకటే ఆలోచన, నిత్యం అమ్మ స్మరణ తప్ప మరో కర్మ లేదని, మరో కార్యం లేదని ప్రతినిత్యం అమ్మ స్మరణ, దైవస్మరణ చేస్తూ ఉండేవారు. మఠాలు, ఆశ్రమాలు ఆలోచన లేదు. లోకానికి జ్ఞానమును అందించాలని నిరంతర తపన తాపత్రయం ఉండేవి. తన ఇష్టదైవమైన కాళీమాతను దక్షిణాచారంలోనూ తాంత్రిక విధానమైన వామాచారంలో కూడా ఆరాధించి శాంత ఉగ్రరూపాల సాక్షాత్కార దర్శన అనుభవం పొందిన పరమయోగి అని తెలుసుకున్నాను. రమణ మహర్షి ఎలాంటి యోగ సాధనా ప్రక్రియలు చేయకుండా కేవలం నేను ఎవరిని అనే ప్రశ్నకి నిత్యం దానికి సమాధానం కనుగొనడం ద్వారానే సిద్ధి పొందిన జ్ఞానయోగి అని గ్రహించాను. వస్త్రాలతో అరుణాచలం చేరి గోచీగుడ్డ కూడా లేని పరిపూర్ణ యోగ పరిసమాప్తి సాధనా స్థితికి చేరుకున్న మహనీయుడు అని గ్రహించాను. అహం లేని మనస్సు, పసిపాప మనస్సు, నా అనే వాళ్ళ మీద మమకారాలు లేని మనస్సు, మూగజీవాల మీద ఆర్తి ఉన్న మనస్సు, సాధనా సందేహాలను, సాధనా సందేశాలను మౌనంగానే సమాధానాలు ఇచ్చే మహా మౌనమునిగా మారిన మహాత్ముడు అని గ్రహించాను. అరుణాచల పర్వత అంతరగుహయందు ఉన్న దక్షిణామూర్తి నిజస్వరూపం చూడడానికి ప్రయత్నించిన ప్రయత్నవాది అని గ్రహించాను. తేనెటీగల తుట్టెలను కదల్చడం ఇష్టం లేక ఆ స్వామిని చూడటానికి వెళ్తూ వీటి కోసం వెనుదిరిగిన అతి సున్నిత మనస్కుడు అని గ్రహించాను. తల్లితో పాటుగా మూగజీవాలు అయిన లక్ష్మీ ఆవుని, జాకీ కుక్కను, కాకికి ఒక లేడికి కూడా ముక్తిని ప్రసాదించి తల్లి సమాధితో పాటుగా వీటికి కూడా సమాధులు కూడా కట్టించి అన్నిటి యందు సమదృష్టి కలిగిన సమదర్శి అని గ్రహించాను. పొగడ్తలు, తిట్లు సమభావంతో, ఏకభావంతో తీసుకొని పట్టించుకోని మహాత్ముడు అని గ్రహించాను.
విరూపాక్ష గుహయందు నిరంతరంగా వినిపించే ఓంకార ధ్వని శబ్దం శబ్దబ్రహ్మగా వింటూ ఏకదాటిగా 18 సంవత్సరాలు అక్కడ నివసించిన నిశ్చల యోగి అని గ్రహించాను. యోగ సాధన అనేది సహస్రార చక్రంలో పరిసమాప్తి కాదని, జీవనాడి ద్వారా హృదయ చక్రంలోకి సాధనాశక్తి చేరితే గాని అక్కడ సాధన పరిసమాప్తి కాదని తెలుసుకున్న ఆధ్యాత్మిక పరిశోధకుడని గ్రహించాను. దశ ఇంద్రియాలు జయించిన జితేంద్రియుడు అని గ్రహించాను. సాధనా పరిసమాప్తిలో మేధా దక్షిణామూర్తిగా మౌనం బ్రహ్మగా మారతారు అని అనుభవపూర్వకంగా అయ్యేసరికి అతను కూడా మౌన బ్రహ్మగా మారి చూపించిన మౌన యోగి అని గ్రహించాను. యోగ సాధనకు తప్పనిసరిగా ఆధ్యాత్మిక గురువులు ఉండాలని, వారి అరుణాచలేశ్వరుడు జ్ఞానజ్యోతిగా మహాగురువుగా ఉన్నాడు అని లోకానికి చాటి చెప్పిన మహాగురువు అని గ్రహించాను. ప్రకృతికి ఏనాడు జీవులు దూరం కాకూడదని తన ఆశ్రమంలోనే ప్రకృతి నిలయంగా మార్చిన ప్రకృతి బిడ్డ అని గ్రహించాను. ప్రతినిత్యం క్రమం తప్పకుండా వేళ తప్పకుండా అరుణాచల పర్వత పరిక్రమం చేస్తూ లోకానికి ఆ పర్వత పరిక్రమం గొప్పతనం చాటి చెప్పిన ఆధ్యాత్మిక పర్వత పరిక్రముడని గ్రహించాను. ధనం మీద స్త్రీల మీద ఆకాంక్షను వదిలి పెట్టిన మహాజ్ఞాని అని గ్రహించాను. అన్ని విచారాలలో కెల్లా ఆత్మవిచారం మిన్న అని, నేను ఎవర్ని అని విచారం చేస్తే అన్ని విచారములు అందులో పోతాయి అని తను నిరంతరం చేసి లోకానికి ఇదే తన సందేశం అని చాటి చెప్పిన మౌనస్వామి అని గ్రహించాను. ఈయన చెప్పిన యోగ విధానం ఏ పురాణ గ్రంథంలో అలాగే ఏ యోగి అనుభవ చరిత్రలో చెప్పినటువంటిది కాదని గ్రహించాను. కానీ నేను ఎవర్ని అనే ప్రశ్నకు సమాధానం వెతకటానికి సరళంగా కనిపిస్తుంది. కాకపోతే అదిగాని సరిగ్గా పట్టుబడకపోతే అంత కష్టమైనదిగానూ తోస్తుందని నా వ్యక్తిగత అభిప్రాయం. కావ్యకంఠ గణపతి ముని కాశీక్షేత్రంలోని డుండి గణపతి అనుగ్రహం వలన ఆయనే స్వయంగా బాలుడి అంశగా అవతరించిన మహనీయుడు అని గ్రహించాను. అన్ని వేదాలు సకల శాస్త్ర పురాణ ఇతిహాసాలలో విశేష ప్రజ్ఞ కనపరిచిన జ్ఞాన సరస్వతి పుత్రుడు అని గ్రహించాను. శబ్ద పాండిత్యం కన్నా అనుభవ పాండిత్యం మిన్నా అని గ్రహించి ఇలా మహాయోగుల కోసం పరితపించిన మహాత్ముడు అని గ్రహించాను. ఒకానొక సమయంలో తిరుత్తని కుమారస్వామి క్షేత్రంలో నేను నడయాడే కుమారస్వామిగా, అరుణాచల క్షేత్రమునందు బ్రాహ్మణ స్వామిగా అనగా రమణ మహర్షిగా ఉన్నా అని ఆ కుమారస్వామి విగ్రహం సందేశం అందుకొని అరుణాచలంలో ఉన్న రమణ మహర్షిని చూడడానికి వెళ్ళిన యోగ పుంగవుడని గ్రహించాను. పరమయోగి అయిన రమణ మహర్షికి అప్పటిదాకా బ్రాహ్మణస్వామి పేరుతో ఉన్న ఈయనకి ఈయన సాక్షాత్తు కుమారస్వామి అంశే అని గ్రహించిన వాడై భగవాన్ రమణ మహర్షి అని ఆయనకి నామకరణం చేసిన మహాభక్తుడు అని గ్రహించాను.
తన యోగ పరిసమాప్తి సమయంలో తన బ్రహ్మరంధ్రం నుంచి తన ప్రమేయం లేకుండా చితాగ్ని బయటకు తెప్పించిన యోగి పుంగవుడని గ్రహించాను. కపాలంలో చితాగ్ని ఉంటుందని పతంజలి యోగి చెప్పిన దానికి నిదర్శనంగా నిలిచిన మహాయోగి అని గ్రహించాను. సకల వేద శాస్త్ర పారంగతుడైన ఇసుమంత జ్ఞాన అహంకారం లేని జ్ఞానయోగి అని గ్రహించాను. విచిత్రం ఏంటంటే తన తండ్రి ఈయన స్వయంభూ మహాగణపతి అంశే అని గ్రహించి ఒకసారి గణపతి నవరాత్రుల రోజులలో స్వయంగా గణపతికి చేసే సమయంలో ఆఖరి నవరాత్రి నాడు గణపతి విగ్రహానికి చెప్పినట్లుగా ఉద్యాపన మంత్రం ఈయనకు చెప్పేసరికి కావ్యకంఠ గణపతి ముని ఇది గ్రహించిన వారై చిరునవ్వుతో ఉద్యాపన మంత్రం కారణంగానే గణపతిలాగానే ఈయన కూడా ప్రాణాలు వదిలిన యోగి పొంగవడని గ్రహించాను. గణపతి అనుగ్రహం అంశతో పుట్టిన ఈయన ఆయనలాగానే గణపతి నవరాత్రులలో ఉద్యాపన మంత్రంతో ప్రాణాలు వదిలిపెట్టడం నిజంగానే విచిత్రం కదా. ఇలాంటి మహద్భాగ్యం ఎందరు యోగులకు ఉంటుందో కదా. షిరిడి సాయిబాబా సర్వమత సమానత్వం, ఏకత్వమును చూడాలని పరితపించిన యోగి అని గ్రహించాను. నిత్యం భిక్షాటనం ద్వారా వారి పాపాలు తీసుకుని షట్ ప్రక్రియల ద్వారా పేగులను బయటకు తీసి శుద్ధి చేసుకునే యోగి అని గ్రహించాను. కేవలం 12 సంవత్సరాల పాటు వేపాకులు తిని తన యోగ సాధన పరిసమాప్తి చేసుకున్న పరమయోగి అని గ్రహించాను. పంచభూతాలే పంచభక్ష పరమాన్నాలుగా, అష్టదిక్కులే అష్టైశ్వర్యాలుగా, అరిషడ్వర్గాలు బానిసలుగా, సప్త వ్యసనాలు తన సేవకులుగా చేసుకున్న పరమాత్మ అని తెలుసుకున్నాను. పిల్లలతో ఆటలు ఆడుతూ పసిపాప మనస్సున్న ప్రతి వారిలోనూ పరమాత్మ ఉంటాడని చాటి చెప్పిన మహనీయుడు అని తెలుసుకున్నాను. ధనమును కూడపెట్టకుండా ఏ రోజు వచ్చిన దాన్ని ఆ రోజే ఖర్చు పెట్టి ధనకాంక్ష లేని మహాత్ముడని గ్రహించాను. పిచ్చివాడు అన్న నాటి నుంచి పరమాత్మ అన్న నేటి వరకు కూడా తనలో ఇసుమంత రాగద్వేషాలు, మమకార అహంకారాలు లేని మహాత్ముడు అని గ్రహించాను. సర్వజీవుల యందు పరమాత్మ ఉంటాడని, భూతదయ కలిగి ఉండాలని శ్యామాగుర్రం, వాఘేరి కుక్క, నల్లకాకి, తులసి చెట్టు, లెండి తోట సేవ ఆరాధన ద్వారా లోకానికి చాటి చెప్పారు అని గ్రహించాను. తన గురువుల ఆరాధన చేసి గురు ప్రాముఖ్యత కోసం గురు పౌర్ణమి నాడు గురు ఆరాధన చేయాలని లోకానికి చాటి చెప్పిన సద్గురువు అని నేను గ్రహించాను. తన గురువుకి గుర్తుగా తనకి ప్రసాదించిన ఇటుకరాయి తలగుడ్డను జీవితాంతం తమ దగ్గరే ప్రాణప్రదంగా దాచి ఉంచుకున్న గురుతత్పరుడు అని నేను గ్రహించాను. అన్ని దానాలలోకెల్లా అన్నదానం చాలా మిన్న అని లోకానికి చేసి చూపించిన అన్నప్రదాత అని గ్రహించాను. తన గురువుకి గురుదక్షిణగా శ్రద్ధ, సబూరి అనే రెండు గుణాలు సమర్పించిన పరమ శిష్యుడు అని గ్రహించాను. గురువు లేని విద్య, ఏకాగ్రత లేని మనస్సు దేనికి పనికిరావని లోకానికి చాటి చెప్పిన గురువు అని గ్రహించాను. తనను భగవంతునిగా పూజించే వారికి తాను ఎప్పుడూ భగవంతుని దాసుడినే అని లోకానికి చాటి చెప్పిన వినయ దైవమని గ్రహించాను. శ్రీమూర్తులలో దేహ సౌందర్యం కన్నా వారి అంతఃసౌందర్యం చూడాలని యువతకు సందేశం ఇచ్చిన మహాత్ముడు అని గ్రహించాను.
సజీవ సమాధి చెంది 100 సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఇంకా ఇప్పటికీ ఆర్తిగా పిలిచే భక్తుల కోసం నేను ఉన్నానని, నేనుండగా నీకు భయం లేదని అభయమిచ్చే ప్రత్యక్ష దైవం అని గ్రహించాను. దత్తాత్రేయ స్వామి విచిత్ర వేషధారణతో, విచిత్ర చేష్టలతో నిజభక్తులను పరీక్షలు పెట్టి పరీక్షించి అనుగ్రహించే విచిత్ర యోగి కనుకనే విచిత్ర విశ్వయోగి అని గ్రహించాను. అష్టసిద్ధులు వశపరుచుకొని వాటితో తన భక్తులకు విచిత్ర యోగ పరీక్షలు పెట్టి పరీక్షించి అనుగ్రహించే పరీక్షా దత్తుడని గ్రహించాను. వేదాలనే 4 కుక్కలుగా, మహామాయే ఆవుగా, త్రిశక్తుల 6 చేతులు ఆయుధాలుగా, త్రిమూర్తులను తన త్రిముఖాలుగా మార్చుకున్న అవధూత అని గ్రహించాను. ప్రకృతిని తన గురువుగా భావించిన విశ్వగురువు అని గ్రహించాను. కార్తవీర్యార్జునుడికి సకల వరాలు ఇచ్చి పరశురామునికి జ్ఞానబోధ చేసి వీరిద్దరూ కొట్టుకొని చచ్చినా ఏమాత్రం చలించని సమదర్శి అని గ్రహించాను. ఎవరికి ఏం కావాలో అది ఇచ్చేటప్పుడు వారికి అర్హత ఉందో లేదో పరీక్షించే నిరంతర పరీక్షాయోగి అని గ్రహించాను. విశ్వంలో సకల రూపాలు నావే అని, నేనే అని, నేను లేనిది లేదని, నేను కానిది లేదని, ఇదియే దత్తతత్వం అని, ఇదియే దత్త దర్శనం అని లోకానికి చాటి చెప్పారని గ్రహించాను. సృష్టి, స్థితి, లయ, ఆ పైన లాస్యం ఉంటుందని లోకానికి చెప్పిన పరమయోగి అని గ్రహించాను. ఎన్ని వికట వేషాలు వేసినా, తను ఎన్ని వికట రూపములు ధరించిననో మనస్సు చలించకుండా స్థిరచిత్తంతో ఉంచుకునే స్థితప్రజ్ఞుడు అని గ్రహించాను. తను ఎప్పటికీ సజీవమూర్తిగా చిరంజీవి తత్వంతో సూక్ష్మధారిగా కాశీయాత్రా స్నానంతో మొదలై నిద్రపోయేదాకా నిరంతరం ఆధ్యాత్మిక యాత్ర కొనసాగించే విశ్వయోగి అని గ్రహించాను. త్రైలింగస్వామి ఇప్పటికీ ఆత్మరూపంలో కాశీక్షేత్రంలో సంచరించే పరమయోగి అని గ్రహించాను. జీవసమాధి చెంది 180 సంవత్సరములు కావస్తున్నా కూడా తన మలమును స్వయంగా తానే తింటూ తన మలముతో విశ్వనాథుని అర్చించిన, తన శరీర భాగాలను హోమానికి సమర్పించిన తాంత్రిక అఘోరపతి అని గ్రహించాను. తనని విమర్శించే వారికి వారి విచిత్ర చేష్టలతో బుద్ధి చెప్పే దత్తాంశ స్వరూపమని గ్రహించాను. రామకృష్ణ పరమహంస లాంటి యోగులకు ధర్మ సందేహాలు తీర్చిన పరమగురువు అని గ్రహించాను. తల్లి ప్రేమ కోసం అహర్నిశలు తపించిన మహాయోగిగా మారినారని గ్రహించాను. బ్రహ్మజ్ఞానం పొంది అజ్ఞానిలాగా అమాయకుళ్లాగా ప్రవర్తించిన మహాయోగి అని గ్రహించాను. తానే దైవమని గ్రహించి కూడా నిరంతరం శివదీక్షతో శివలింగార్చన చేస్తూ ప్రతినిత్యం గంగా స్నానం చేస్తూ దేహశుద్ధి మనసు శుద్ధి చేసుకుంటూ సాధన చేసిన మహనీయుడు అని గ్రహించాను. అడిగిన వారికి అడిగిన వాటిని అడగకముందే ఇచ్చిన యోగ ప్రదాత అని గ్రహించాను. దైవమే లేదు అను వారికి అతను నిత్యం పూజించే మంగళ దుర్గాదేవి విగ్రహంలో సజీవమూర్తిని బయటకు తెప్పించి చూపించిన మధుర భక్తుడు అని గ్రహించాను.
అరవింద యోగి. ఈయన రచించిన సావిత్రి అనే మంత్రశాస్త్ర గ్రంథం ఒక పట్టాన అంతుపట్టదు. కానీ వీరి బాధ మాత్రం తెలుసుకున్నాను. సహస్రార చక్రంలో ఉన్న శ్రీకృష్ణుడు మూల ప్రకృతిని తన ఆధీనంలో ఉంచుకొని ప్రకృతి అధిపతులు అయిన మనల్ని బానిసలుగా చేస్తున్నారని, తన జ్ఞాన భూమికతో అందరినీ మహామాయలో ఉంచుతున్నారని, దీనిని దాటడానికి మహానిర్వాణ శక్తిని ప్రతి సాధకుడు పొందాల్సి ఉంటుందని, తద్వారా మనం శ్రీకృష్ణ మాయను ఛేదించగలమని తన ఆవేదనను నిర్భయంగా లోకానికి తెలియచేసిన మహాదిట్ట పరమయోగి అని గ్రహించాను. ఇది తెలియనంత వరకు నేను కూడా శ్రీకృష్ణ మాయలోనే ఉండిపోయాను. దానిని దాటాలనే ఆలోచన వీరి వలన కలిగింది. కానీ దీనిని ఎలా దాటుకోవాలో ఈయన తెలుసుకోకుండానే పరమపదించారని గ్రహించి బాధపడ్డాను. సమస్య తెలుసుకొని పరిష్కారం కాకపోతే ఎలా ఉంటుందో అలా నా సాధనా స్థితి ఉండేది. కొన్నాళ్ళకి ఆ మహానిర్వాణ శక్తి అనేది నవపాషాణం నిర్మిత శివలింగంలో ఉంటుందని, దీనిని కర్ణాటక రాష్ట్రంలో బసవేశ్వరుడు అనే కాంతియోగి కనిపెట్టారని గ్రహించాను. వారు ప్రతిపాదించిన ఇష్టలింగమును నిత్య శివదీక్షతో ధరించడంతో మొదలుపెట్టిన కొన్ని వారాలకు నాకు ప్రారబ్ధ కర్మలు తీరటం మొదలయ్యాయి. నెమ్మది నెమ్మదిగా నాకున్న శ్రీకృష్ణమాయ తొలగింది. దానితో సహస్రార చక్రంలో ఆగిపోవలసిన నా సాధన మహానిర్వాణ శక్తి వలన ముందుకు సాగి జీవనాడి ద్వారా తర్వాత సాధనా చక్రమైన హృదయ చక్రానికి చేరుకొని సాధన ముందుకు సాగింది. నిర్వాణ శక్తి ఒకటి ఉంటుందని ఈ అరవింద యోగి తన పరిశోధనల ద్వారా తెలుసుకొని శ్రీకృష్ణమాయలో పడకుండా లోకానికి అందించడం వలన నాలాంటి సాధకులకు ఎంతగానో ఉపయోగపడింది. లేదంటే సహస్రార చక్రం వద్ద నా సాధన ఆగిపోయి ఉండేది కదా. ఆ ప్రమాదం నుంచి నన్ను గట్టెక్కించినారు కదా. బుద్ధుడు. ఈయన మరణానికి, బాధలకి, వృద్ధాప్యానికి గల కారణాలు తెలుసుకోవాలి అనే తలంపుతో కుటుంబాన్ని, రాజభోగాలను కూడా క్షణికమని భావించి యోగ సాధనా విధానం లేని రోజుల్లోనే సాధన అంటే ఏంటో తెలియని స్థితిలో ఉండి వీటికి కారణాలు వెతకాలి అని తిరగని క్షేత్రం, అడగని గురువును లేకుండా పరిభ్రమించిన జ్ఞానయతి అని గ్రహించాను. ఎవరు ఎన్ని సమాధానాలు చెప్పినా శబ్ద పాండిత్యం, వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలలో కూడా సంతృప్తి చెందకుండా తన అనుభవ సాధన ద్వారా అనుభవ జ్ఞానం పొందాలి అని నిశ్చయించుకొని యోగ సాధన చేసిన పరమయోగి అని గ్రహించాను. తను తెలుసుకున్న అన్ని రకాల యోగ సాధనలు చేసినా సంతృప్తి ఇవ్వలేకపోయేసరికి నిరాహారిగా ఏకాంతంగా బోధివృక్షం అనగా రావి చెట్టు, బోధివృక్షం కింద నిద్రాహారాలు మానివేసి తనువో చావో తెలుసుకోవాలని తీవ్ర తపస్సు చేసిన ధ్యాన తపస్సు చేసిన యోగి అని గ్రహించాను. విశ్వ సృష్టిలో సకల బాధలకి సకల కష్టాలకి మూల కారణం ఇష్టకోరిక అని తెలుసుకుని జ్ఞాన అనుభూతి పొందారు. దీనిని లోకానికి చెప్పటానికి బౌద్ధమతం స్థాపించి అష్ట నియమాలతో కూడిన అష్టాంగ యోగం ప్రతిపాదించి లోకానికి ప్రచారం చేసినారు. కానీ వీరి సిద్ధాంతంలో నాకు అర్థం కాని విషయాలు ఎన్నో ఉన్నాయి అని గ్రహించాను. అదేంటంటే విగ్రహారాధన అవసరం లేదని తన రూప విగ్రహారాధనను ప్రోత్సహించడం, అలాగే కష్టాలకి మూల కారణం కోరిక అని గ్రహించి కోరిక లేని సమాజం చూడాలని కోరిక పెట్టుకుని లోక ప్రచారం చేయడంలో ఉద్దేశం ఏమిటో ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. దీనికి ఆయనే సమాధానం ఇవ్వాలి. కానీ వారు లేరు. సంతృప్తి సమాధానాలు ఇచ్చేవారు లేకపోయారు. మిలారేప తల్లి కోరిక మేర మహాసిద్ధ యోగిగా మారినారు అని గ్రహించాను. విచిత్రం ఏమిటంటే ఈ లోకంలో ఆనాటి బుద్ధుడి నుంచి ఈనాటి శంకరాచార్యుల వరకు అందరి యోగుల చరిత్రలో వారి కన్నతల్లులు సన్యాస దీక్ష తీసుకోవద్దని, సన్యాసులుగా మారవద్దని, యోగులుగా మారవద్దని చెప్పిన వారిని చూశాను. కన్నతల్లి అనుమతి కోసం వీరు పడిన కష్టాలు చూశాను. మిలారేప యోగి విషయంలో తన కన్నతల్లి స్వయంగా యోగి అవమని చెప్పడం నాకు ఎంతో ఆశ్చర్యం అనిపించింది. ఇలాంటి యోగం విశ్వగురువు అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి దక్కలేదని గ్రహించండి. తన సన్యాస దీక్షకి తన తల్లి అయిన అనసూయమాత అనుమతి ఇవ్వకపోతే, అమ్మా నువ్వు ఇచ్చిన ఈ శరీరం నీవే తీసుకో అని చెప్పి తన చర్మం ఒలిచి ఇవ్వటంతో దత్తస్వామికి సన్యాస దీక్ష అనుమతి ఇవ్వక తప్పలేదు. ఇలాంటి సంకట సమస్యలు లేకుండా సన్యాస దీక్ష కలిగినదని గ్రహించాను. ఆ ఊరిలో ఉన్న మహామాంత్రికుడిని ఎలాగైనా ఓడించాలని తపన కసితో ఇంటిని అమ్మను వదిలిపెట్టి నిజగురువు సమక్షమునకు చేరుకొని ఆ గురువు పెట్టే నిరంతర యోగ పరీక్ష తట్టుకునేవాడు. అప్పుడప్పుడు పరీక్షలకి తాళలేక భయపడి పారిపోవాలని నిశ్చయించుకొని తన కోరిక గుర్తుకు తెచ్చుకొని నానా రకాల బాధలను మానసికంగా శారీరకంగా నేర్చుకోవడం అలవాటు చేసుకున్నాడు. వీరి జీవిత చరిత్ర చదువుతుంటే నిజంగానే గురువులు ఇంతటి పరమ మూర్ఖులుగా ఉంటారా అనిపించింది. ఉదాహరణకి వీరి గురువు వీరి దగ్గరికి వచ్చి అన్నంలో మట్టిపోసి నవ్వేసి వెళ్ళిపోయేవాడు. నిద్రాహారాలు లేకుండా చేసేవాడు. ఇల్లు కావాలని గొడవ చేసి ఎలాంటి ధనం వస్తువులు లేకుండా ఇల్లు కట్టి ఇవ్వమని వేధించేవారు. ఆ దాపులో ఉన్న అడవిలోకి వెళ్ళి ఇంటికి కావలసిన కలప కొట్టి తెచ్చి ఇల్లు కడితే దానిని చూడకుండానే నాశనం చేసేవాడు, కాల్చేవాడు, కూల్చేవాడు. ఇలా ఎన్నోసార్లు చేశారు. కానీ ఇతను ఏమాత్రం సహనశక్తిని కోల్పోకుండా ఎంతో ఓపిగ్గా పడగొట్టిన చోట మళ్ళీ కొత్తగా ఇల్లు కట్టేవాడు. ఎలాగైనా గురువు అనుగ్రహం పొందాలని కసిగా కట్టేవాడు. ఆయన వచ్చి పడగొట్టిన ప్రతిసారి రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి సహనం కోల్పోకుండా కట్టి చివరికి ఆయన అనుగ్రహం పొంది వారు అనుగ్రహించిన మంత్రశక్తితో సిద్ధయోగిగా మారి వారి ఊరిలో ఉన్న మహామాంత్రికుణ్ణి ఓడించినాడు. ఇందుకోసం తనని ఎంతో ప్రేమగా ఆరాధించి ప్రేమించిన ప్రియురాల్ని కూడా వదిలిపెట్టారు. చివరికి వీరి ప్రేమలో కూడా విషాదగాథ ఉండడం బాధ కలిగింది. ఇనుప సమ్మెట దెబ్బలు తగిలితే కాని బంగారానికి వన్నె ఎలా అయితే రాదో అలా ఈయన జీవితం కూడా ఉన్నదని గ్రహించాము. ఇలాంటి సమ్మెటపోట్లు కలిగినా కూడా ఏమాత్రం సహనశక్తిని కోల్పోని సహనశీలి అని గ్రహించి దానిని నా జీవితంలో ఉండేటట్లుగా అమలు చేసుకున్నాను. దానిని అమలు చేయటం ఎంత కష్టమో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. కానీ ఈయన కైలాస పర్వతం ఎక్కినారు అని తప్పుడు ప్రచారం ఉన్నది. నిజానికి ఆయన కేవలం తన శరీరంతో ఈ పర్వతం మీద ఆకాశయానం మాత్రమే చేసినారు అని నా ధ్యానానుభవం ద్వారా తెలుసుకున్నాను.
అలాగే శ్రీ శంకరాచార్యులు మాత్రమే పర్వతం మధ్యలో ఉన్న ద్వారం గుండా లోనికి ప్రవేశించి అందులో ఉన్న సదాశివమూర్తి దర్శన అనుగ్రహం పొంది పంచస్ఫటిక లింగాలు తెచ్చినారు. ఈయన తప్ప ఇంతవరకు ఎవరూ కూడా ఈ పర్వతం ప్రవేశం చేయలేదు. అలాగే పర్వతారోహణ కానీ చెయ్యలేదని తెలుస్తోంది. ఈ పర్వతం నందు మహానిర్వాణ శక్తి ఉన్నదని గ్రహించండి. సదాశివమూర్తి నిత్య ధ్యాన సమాధి స్థితిలో ఉన్నారని తెలుసుకోండి. జాగ్రత్తగా మసులుకోండి. శ్యామలాహిరి సాధన కోసం సన్యాసి కావలసిన అవసరమే లేదని, గృహస్థ ధర్మంలో కూడా యోగ సాధనను పరిసమాప్తి చేసుకోవచ్చునని చూపించిన గృహస్థ పరమ యోగి అని గ్రహించాను. అలాగే రామకృష్ణ పరమహంస, శ్రీ శంకరాచార్యుల వారు కూడా తమ అనుభవాలు సాధకులకు కూడా చెప్పలేని స్థితి పొందితే, ఈయన మాత్రం తను పొందిన అనుభవాలు 26 డైరీలుగా రాసుకొని సాధకుడికి సాధనలో వచ్చే అన్ని రకాల అనుభవాలు ఎలా ఉంటాయో తన అనుభవాల ద్వారా లోకానికి చాటి చెప్పిన అనుభవ పాండిత్య యోగి అని గ్రహించాను. కేవలం 5 రూపాయలు మాత్రమే తీసుకుని సాధనా దీక్ష వారికి అనుగ్రహించే దీక్షా గురువు అని గ్రహించాను. ఒక పక్క యోగంలో ఉంటూ మరొక పక్క భోగంలో ఉంటూ వీటి మధ్య తామరాకు మీద నీటిబొట్టులాగా ఉంటూ అన్ని రకాల భోగాలు అలాగే యోగ అనుభవాలు అనుభవించిన మహాయోగి అని గ్రహించాను. శ్రీకృష్ణుడి తర్వాత ఆయన చరిత్ర చదివిన తరువాత గృహస్థాశ్రమ యోగి అని గ్రహించాను. ఈయనకు కలిగిన సాధనా అనుభవాలలో నాకు కూడా 80% దాకా జరిగేసరికి వాటితో పోల్చుకొని ఆనందపడుతూ నా సాధనను ముందుకు కొనసాగించాను. ఈయన అనుభవాలు నా సాధనకు ఎంతగానో సహకరించాయి. నా ధ్యానం అనుభవాలకి అర్థం ఉన్నదని, ఇవే సత్యజ్ఞానం అని నమ్మకం కలిగించాయి. ఇంతకంటే సాధకుడికి ఇంకా ఏమి కావాల్సి ఉంటుంది? మనకి సాధనలో కలిగిన వివిధ రకాల అనుభవాలకు అర్థాలు వివరాలు చెప్పే నిజగురువు దొరకని ఈ కాలంలో తన అనుభవాలు లోకానికి చాటి చెప్పి, మీ అనుభవాలతో ఈ అనుభవాలు పోల్చి చూసుకోండి అని చాటి చెప్పిన అనుభవ సాధకునికి కృతజ్ఞతలు తప్ప ఏమీ చెప్పలేము, ఏమీ చెయ్యలేము. అందుకే వీరికి గురుదక్షిణగా నా ధ్యాన అనుభవాలు మరియు వీరి ధ్యానానుభవాలు కలిపి లోకానికి అందించాలనే సదుద్దేశంతో ఈ కపాలమోక్ష గ్రంథం రాయటం జరిగింది. ఈ విధంగా ఈ అనుభవ గురువు యొక్క అనుగ్రహం పొందటం జరిగింది. ధ్యాన అనుభవాలకి ప్రత్యక్ష సాక్షిగా ఈ మహాత్ముడు అనుభవాలు అందుకు నిదర్శనంగా సాక్షిభూతంగా ఉండటం ఒక దైవలీలలో ఒక మహాత్ముని లీల అని గ్రహించాను. ఆనందపడ్డాను, సంతృప్తి చెందినాను, మౌనంగా మారిపోయాను. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి మంత్రసిద్ధి పొందితే మంత్రదేవత తన చుట్టూ ఎల్లవేళలా పరిరక్షించునని ఆనాటి రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో చూసి ఉంటాం. కానీ ఇలాంటి సిద్ధి నిజమేనని 1990 సంవత్సరంలో కూడా నిరూపించిన భక్తి యోగియే ఈ శాస్త్రి అని నేను గ్రహించాను. బాలమంత్ర ఉపాసనా సిద్ధి పొంది ఆ మంత్రదేవత అయిన బాలను తన కూతురిగా ఇంటి గుమ్మం మీద కూర్చోపెట్టిన పరమ భక్తుడని నేను గ్రహించాను. వీరి గురించి మీకు తెలియాలి అంటే ఈ గ్రంథంలో ఉన్న అంత్యక్రియలో అద్భుతం అని అధ్యాయం చదవండి, మరికొన్ని వివరాలు తెలుస్తాయి. అలాగే వీరు తన ఇష్టదేవతను చితిమంటలలో ఆత్మస్వరూపంగా అగ్ని రూపంలో లోకానికి చాటి చూపించిన పరమ భక్తి యోగి అని నేను గ్రహించాను.
స్వామి పూర్ణానంద నాకు ఊహ తెలియని వయసులో నిజరూప దర్శనం అయ్యి నాకు రావాల్సిన వాటిని ప్రసాదించి, అనగా ఆహారానికి లోటు లేకుండా మంత్రశక్తి ఉన్న బియ్యం, అలాగే ధనానికి లోటు లేకుండా 5 రూపాయల నోటు ప్రసాదించి మౌనంగా వెళ్ళిపోయారని, నాకు ఊహ వచ్చేసరికే ఈ లోకం నుంచి అంతర్ధానమయ్యారని నేను గ్రహించాను. చిట్ట చివరి బ్రహ్మజ్ఞానమును పరమయోగి స్థితి, మౌనస్థితి అని వీరి ద్వారా తెలుసుకొని చివరికి నా ప్రమేయం లేకుండా నా సాధనా పరిసమాప్తి అయ్యేటప్పటికీ కపాలమోక్ష గ్రంథం రాసే లోపుల మౌనస్థితి పొందటం నాకే ఆశ్చర్యం కలిగించిన స్థితి. కాకపోతే వీరికి సంబంధించిన జీవిత చరిత్ర విషయాలు ఎక్కడా కూడా లభించకపోవడం నాకు పెద్ద లోటుగా అనిపించింది. అలాగే ప్రచార భక్తి అంటే ఇష్టం లేదని గ్రహించి ఈయన అనుభవ విషయాలు తెలుసుకోవాలని ఆలోచన విరమించుకోవడం జరిగింది. గత జన్మలో ఈయన నాకు మంత్రగురువు అని గ్రహించాను. ఈయన గురించి నాకు తెలిసిన కొద్దిపాటి విషయాలను ఈ గ్రంథంలోని నిజ దీక్షా గురువు దర్శనం అను అధ్యాయంలో రాయడం జరిగింది. శబ్ద పాండిత్య గురువులు తాము పొందిన అన్ని రకాల వేదశాస్త్ర పురాణ ఇతిహాస తత్వ ఆత్మ బ్రహ్మజ్ఞానం లోకానికి చాటి చెప్పాలని వారి జీవితాలు, వారి జీతాలు, కుటుంబ బాధ్యతలు ధారపోస్తూ ప్రతిఫలాపేక్ష లేకుండా తమకు తెలిసిన దానిని దాచకుండా, ఏమార్చకుండా, మార్చకుండా యథావిధిగా చెబుతూ అవమానాలు పొందిన, విమర్శలు కలిగినా కూడా తమలో తాము బాధపడుతూ స్థిరంగా ధైర్యంతో, స్థిర చిత్తంతో, ఏకాగ్రతా బుద్ధితో, తమ వాగ్ధాటితో నలుగురు బాగుపడితే చాలునని తపన తాపత్రయంతో తపన పడుతున్న వీళ్లలో వీరికి మద్దతు పలుకుతూ ధర్మ పరిరక్షణ గావిస్తూ గావిస్తూ ఉన్న ఆనాటి మల్లాది చంద్రశేఖర శాస్త్రి నుంచి ఈనాటి చాగంటి కోటేశ్వరరావు గారికి, గరికపాటి నరసింహమూర్తి గారికి, సామవేదం షణ్ముఖ శర్మ గారికి, మైలవరపు శ్రీనివాసమూర్తి గారికి, అన్నదానం చిదంబర శాస్త్రి గారికి, కాకునూరి సూర్యనారాయణమూర్తి గారికి, అచ్చిరెడ్డి గారికి, అనంత లక్ష్మీ గారికి, సివిబి సుబ్రహ్మణ్యం గారికి, శ్రీనివాస బంగారయ్య శర్మ గారికి, వడిపత్రి పద్మాకర్ గారికి, అలాగే సన్యాస దీక్షలో ఉండి కూడా లోక కళ్యాణార్థం, ధర్మ పరిరక్షణార్థం వీరంతా తమ జ్ఞాన అనుభవాలను లోకానికి తెలియచేస్తున్న స్వామి సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారికి, స్వామి పరిపూర్ణానంద వారికి, శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారికి, ఇలా ఎందరో నాకు తెలిసిన తెలియని మహానుభావులు ఉన్నారు. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నాలాంటి వారికి వీరి వలన ఎన్నో శబ్దపాండిత్య ధర్మ సందేహాలు వచ్చినప్పుడు వీరందరూ చెప్పిన జ్ఞానం నాకు ఆనాడు అంది నా యోగ సాధన పరిసమాప్తి చేసుకోగలిగాను. ఇక నా ప్రకృతి గురువులు ఎవరో తెలుసుకోవాలని ఉందా?